భీమ్లీ అసెంబ్లీ నియోజకవర్గంలో భీమ్లీ అసెంబ్లీ జిల్లా జిల్లా పరిషత్ చైర్మన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మజ్జి శ్రీనివాసరావు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి సమావేశం నిర్వహించారు ఎంతో ఉన్నతమైన లక్ష్యంతో గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మెడికల్ కాలేజీల నిర్మాణానికి శ్రీకారం చుట్టారు కేంద్రాన్ని ఒప్పించి ఐదు మెడికల్ కాలేజీలకు అనుమతులు తెచ్చారు మిగతా కాలేజీల్లో సుమారు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల వ్యయంతో నిర్మించడానికి శ్రీకారం చుట్టారు ప్రతి పేదవారికి వైద్య విద్య మెరుగైన వైద్యం చేరువు కావాలని నాడు వైఎస్ జగన్ పరితపించారు ప్రతి మెడికల్ కాలేజీ పరిధిలో ఒక సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ఉండాలనేది ఆయన ఆశయం నాడు పేదలకు మెరుగైన వైద్యాన్ని ఉచితంగా అందించాలని వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీని తీసుకురావడం జరిగింది ఈ విషయంలో కూటమి ప్రభుత్వం పునరాలోచించుకోవాలని విద్యా వైద్య రంగాలను కార్పొరేట్ వశం చేసే ఆలోచనలను విరమించుకోవాలి మరి వారు సుమారు పదహారు మెడికల్ కళాశాలలు ప్రారంభించాలని చెప్పి వారు ముఖ్యమంత్రి గారు ఆనాడున్న జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడున్న కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి సుమారు ఐదు కళాశాలలు ఇచ్చి కేంద్ర ప్రభుత్వం ద్వారా అధిక కళాశాలని సుమారు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలతో ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రారంభించాలని అనేక మంది వైద్య విద్యార్థులు విద్యార్థులు ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి కూడా వైద్యం అందించాలి ఉచితంగా అందించాలని లేదు ప్రతి మెడికల్ కళాశాల ద్వారా ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తయారవుతారు కాబట్టి ప్రతి ఒక్కరికి వైద్యం బాగా అందే విధంగా ఏ ఒక్కరు కూడా ఈ రాష్ట్రంలో అయ్యో నా బిడ్డ వైద్యం అందక చూడు నీరు నిండు నూరేళ్ళు నిర్ణయానో లేదు నా భర్త ఏదైనా అకస్మాత్తుగా ఇబ్బంది వస్తే నా భర్త నిండు నూరేళ్ళు నిండు నూరేళ్ళు నిర్ణయానో ఆలోచన లేకుండా ప్రతి ఒక్కరూ కూడా నిండు నూరేళ్ళు పథకాలని చెప్పి ఆనాడు కీర్చేశ్వర రాజశేఖర రెడ్డి గారు ఏదైతే పెట్టి నాలుగు శ్రీ పథకం ద్వారా దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు ఎత్త ఎత్తున వైద్య కళాశాల ప్రారంభిస్తే ఇవాళ ఇవ్వటం ప్రభుత్వం ఎప్పుడు ఆలోచన చేసే విధంగానే వారు ఆలోచన చేశారు ఎప్పుడు కూడా వారు ప్రభుత్వం వస్తే కేవలం కార్పొరేట్ వ్యక్తులకో కార్పొరేట్ సంస్థలకో కార్పొరేట్ వారి వైపు వైపు విద్యని కార్పొరేట్ వారికి అందించాలన్న ఆలోచనతోనే తీసుకున్న నిర్ణయాలు కనపడుతున్నాయి తప్ప ఏదైతే ఇవాళ పీపీపీ మోడ్లో ఇవాళ మెడికల్ కళాశాలని ప్రైవేటు పరం చేయడాన్ని పూర్తిగా వైఎస్ఆర్సీపీ పార్టీ పూర్తిగా ఖండిస్తా ఉంది ఒక ప్రతిపక్ష పార్టీగా ఈ రాష్ట్రంలో తీసుకున్న మంచి నిర్ణయాల్ని ఈ ప్రభుత్వం కొనసాగించాలే కానీ కేవలం కక్షపూరితంగానో లేదు పేదవాడికి వైద్య విద్య అందకూడదనో లేదు కేవలం కార్పొరేట్ వ్యక్తులకే కోట్లాది రూపాయలను సంపన్నులకే ఇవాళ లేదా డాక్టర్ అవ్వాలనో లేదా పీజీ మెడిసిన్ చేయాలనో ఒక ఆలోచన చేసిన ఈ ప్రభుత్వాన్ని మరి వాళ్ళ ఆలోచనలు ఈ రాష్ట్ర ప్రజలందరూ గమనించాలని చెప్పి కోరుతా ఉన్నాం ఆ రోజు కేవలం మారుమూల ప్రాంతమైనటు మూడు జిల్లాలో పార్తీపురం లాంటి ప్రాంతాల్లో కూడా వైద్య కళాశాల ప్రారంభించాలని చెప్పి ఆనాడు ప్రతి జిల్లాలో కూడా ఇరవై ఆరు జిల్లాల్లో కూడా కొత్తగా ఏర్పడిన జిల్లాల్లో ప్రతి జిల్లాలో వైద్య కళాశాల ఏర్పడాలని చెప్పి ఆనాడు ఆలోచించేసిన మహనీయుడు ఈరోజు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు మరి మీరు తీసుకుంటున్న నిర్ణయాలు కేవలం ఏదైతే ఈ ప్రభుత్వం పూర్తిగా పేదలకు వ్యతిరేకమని ఇప్పటికే మీరు సంక్షేమ పథకాలు దూరం చేసి కేవలం పేదల్ని పేదల పట్ల మీకున్న వైఖరిని ఒక పక్క తెలియజేస్తూనే మీరు ఇవాళ ఒక పక్క విద్యని వైద్య విద్యని రెండు విద్యుల్ని కూడా ఇవాళ కార్పొరేట్ వ్యక్తులకి ధారా చేసే ఈ కార్యక్రమాన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం ఇప్పటికే ఇంటర్మీడియట్ కళాశాలలో అడ్మిషన్ లేక ప్రభుత్వ జూనియర్ కళాశాలలు కానీ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో అయితే ఇప్పటికే ఒక సెమిస్టర్ పూర్తి చేయవలసిన పరిస్థితులు ఉండ ఇప్పుడు ఇంకా అడ్మిషన్ నోటిఫికేషన్ ఇచ్చే పరిస్థితి మీ ఆలోచన ఏంటి ఎవరు కూడా డిగ్రీ ఇచ్చి చదవకండి ప్రభుత్వ కళాశాలలో ఇవాళ సెప్టెంబర్ నెల వస్తున్నా ఇంకా అడ్మిషన్స్ ఇంకా నోటిఫికేషన్ ఇచ్చారు మీరు మొదలు పెట్టారు ఇప్పటికే అనేక కళాశాలలో కార్పొరేట్ కళాశాలలు ఇప్పటికే ఒక సెమిస్టర్ కూడా కంప్లీట్ చేసుకున్నారు అంటే ఎవరికైనా అవకాశం మీరు వెళ్ళిపోయింది కార్పొరేట్ సంస్థండి కార్పొరేట్ సంస్థల్లో చదువుకోండి అంతేగాని ప్రభుత్వం మీ పట్ల ఒక సానుకూల వైఖరి లేదని చెప్పనే చెప్పగానే మీరు చెప్తా ఉన్నారు ఒక పక్క జూనియర్ కళాశాల అడ్మిషన్లో డిగ్రీ కళాశాలలో అడ్మిషన్లో ఒక పక్క ఆనాడు నాడు నేడు మొదలు పెడితే జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ నాడు నేడు పూర్తిగా నిర్వీర్యం చేశారు ఇవాళ అప్పుడే ఆ పాఠశాల విద్య అయితే స్కూల్ ఎడ్యుకేషన్ కానీ హై స్కూల్ ఎడ్యుకేషన్ కానీ ఇప్పటికే చాలా దగ్గర అడ్మిషన్ డ్రాప్ అవుట్స్ పెరుగుతూ ఉన్నాయి మళ్ళీ మళ్ళీ ప్రతి పేదవాడు కూడా అమ్మో నాకు ఈ ప్రభుత్వం ఇచ్చిన అందించలేకపోతుందేమో లేదు నేను చదువుకోలేనో అనే ఆలోచనలు ఇప్పుడితే పేదపక్షానికి కలుగుతూ ఉంది కాబట్టి మళ్ళీ ఈ విషయాన్ని ఒక ప్రతిపక్ష పార్టీగా ఒక బాధ్యత వ్యక్తులుగా మళ్ళీ కోట ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం పునః ఆలోచన చేయండి ఇది మంచి విధానం కాదు ఏదైతే గత ప్రభుత్వానికి ప్రారంభించిన ప్రతి కళాశాలని కూడా ప్రభుత్వమే నిర్వహించాలి ప్రభుత్వం ద్వారానే కట్టాలి ప్రభుత్వం ద్వారానే విద్యను అందించాలి ప్రతి పేదవాడికి అని చెప్పి మిమ్మల్ని కోరుతూ విద్యను ఎప్పుడు కూడా విద్య కానీ వైద్యం కానీ ప్రభుత్వం ఎప్పుడు కూడా పేదవాడి నుంచి ప్రతి రాష్ట్రంలో ప్రతి వాడికి కూడా ఉచితంగా అందే విధంగా ప్రతి ఒక్కటి కూడా ఒక భరోసా కలిగే విధంగా ప్రభుత్వ నిర్ణయాలు ఉండాలి కానీ నాకు ఈ విద్య దొరకదు ఈ విద్యను అలాంటి వాడికి లేదు అనే ఆలోచన ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ప్రతి ఒక్కరు చదువుకోవాలి ఈ ప్రభుత్వం నిన్ను ఆదుకుంటుంది ఈ ప్రభుత్వం చదివిస్తుంది అని ఆ రోజు విదేశీ విద్యను కూడా ఆయన ప్రవేశపెట్టారు ఎవరైనా కార్పొరేట్ ఎవరైనా చదువుకున్న విద్యార్థులు మంచి తెలివైన విద్యార్థులు ఉంటే వాళ్ళు తీసుకొచ్చి మంచి మంచి యూనివర్సిటీస్లో ఫార్న్ యూనివర్సిటీస్లో వాళ్ళకి విదేశీ విద్యను ఇచ్చే ఘనత ఆనాడు రాజశేఖర రెడ్డి గారు కానీ దాని జగన్మోహన్ రెడ్డి గారిది అని మేము గంటా బాధంగా చెప్తా ఉన్నాం ఇది మంచి విధానం కాదు ప్రభుత్వం పూర్తిగా పునరాలోచన చేయాలి ప్రభుత్వ విద్య పట్ల శ్రద్ధ వహించాలి ఇప్పటికే జరిగిన తప్పుల్ని సరిదిద్దుకొని రాబోయే అకాడమిక్ ఇయర్ ఆ సరిది సమయానుకూలంగా ఎప్పటికప్పుడు విద్యార్థుల్లో ఇప్పటికప్పుడు ఆందోళన లేకుండా కార్యక్రమం చేయాలని